నా పేరు Kusha Nayak, ఎల్హెచ్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి, లంబాడి హక్కుల పోరాట సమితి. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆఫీసు. ఈరోజు విషయం ఏంటంటే, మా మిత్రుడు సేవాలాల్ సేన భద్రాద్రి జిల్లా అధ్యక్షుడు రైతుల కోసం దీక్ష చేపట్టారు. వారికి మద్దతు తెలపటానికి, సం సంఘీభావం తెలపటానికి వారి దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే మా రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్ నాయక్ లోకల్లో లేరు. వారు మహబూబ్ నగర్ జిల్లా మీటింగ్కి వెళ్ళారు. అక్కడికి దాసురామ్ గారి నాయకత్వంలో ముప్పై ఒకటో తారీఖు నాడు రాష్ట్ర కార్యవర్గ సమావేశం హైదరాబాద్లో ఉంది కాబట్టి ఆ పని మీద వెళ్ళారు. మనం దీక్ష స్థలానికి వెళ్దాం. భద్రాద్రి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఇది. పక్కనే ధర్నా చౌక్ ఉంటుంది, అక్కడికి వెళ్దాం.
రామ్ రామ్.
ఇప్పుడే మన దీక్షకు సంఘీభావం తెలపడానికి ఎల్హెచ్పిఎస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి
జిల్లా జిల్లా ప్రధాన జిల్లా ప్రధాన కార్యదర్శి
Kusha Nayak Kishan Naik గారు వచ్చారు.
Sushant Naik వారి స్వాగతం.
వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నా.
ఎల్హెచ్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కిషన్ నాయక్ మాట్లాడుతుందిగా కోరుతున్నాం. ఈ దీక్షకు సంబంధించిన
మా మిత్రుడు సేవాలాల్ సేన భద్రాద్రి జిల్లా అధ్యక్షుడు సురేష్ నాయక్ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ దీక్ష చేపట్టారు. వారికి మద్దతు ఎల్హెచ్పిఎస్ లంబాడి హక్కుల పోరాట సమితి మద్దతు తెలుపుతున్నాము. వారి సమస్యలు ఏమున్నాయో అడిగి తెలుసుకుందాం. ఏ ఏ ఏ విషయం మీద ధర్నా కూర్చున్నారు ఏంటనేది పూర్తి వివరాలు మన జిల్లా అధ్యక్షులు వారు మాట్లాడి చెప్తారు. సురేష్ నాయక్ గారు మాట్లాడండి. మాట్లాడు.
జై సేవాలాల్ సేన, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్.
జై సేవాలాల్. జై సేవాలాల్.
కేవలం యాడి ఒకసారి జై సేవాలాల్,
జై సేవాలాల్.
అందరికీ నమస్కారం. నా పేరు ధరావత్ సురేష్ నాయక్, సేవాలాల్ సేన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులను. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రైతు రుణమాఫీ దీక్ష సేవాలాల్ సేన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాము. ఇవాళ ప్రధానమైనటువంటి డిమాండు రైతు రుణమాఫీ రెండు లక్షల పైబడినటువంటి రైతులకు రుణమాఫీ జరగకపోవడం వలన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఆనాడు ఎన్నికల ముందు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానం రెండు లక్షల రూపాయలు ఏదైతే ఉందో ఆ రెండు లక్షల రూపాయలు ప్రతి రైతుకు మేము రుణమాఫీ చేస్తామనేసి చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగం మొత్తం ఇవాళ కే రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటల మీద రెండు లక్షల రూపాయలు ప్రతి రైతు రుణమాఫీని తీసుకొని ఇవాళ ఇబ్బందులకు పడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉన్నది అనేసి మేము సేవాలాల్ సేనగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆనాడు మీరు ఎవరైతే ఉన్నారో మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ రెండు లక్షల రూపాయలు ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు కొర్రీలు పెట్టిండు. రేషన్ కార్డు కొర్రీ పెట్టి ఆ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా ఒకరికి మాత్రమే రెండు లక్షలు రుణ రుణమాఫీ చేస్తా అనేసి చెప్పడం జరిగింది. సరే, అది కూడా మేము ఒప్పుకుంటాం. ఒక కుటుంబానికి ఒకరికి రెండు లక్షల రూపాయలను మీరు రుణమాఫీ చేయండి, దాంట్లో మేము కూడా సంతోషం చేస్తాం. కానీ ఆ కుటుంబంలో రెండు లక్షల పైబడినటువంటి రైతులు ఉన్నా కూడా ఆ కుటుంబానికి రుణమాఫీ దక్కకపోవడం, ఇలా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఇవాళ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి దాఖలాలు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉన్నదనేసి మీ అందరికీ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం ఈ మీడియా ముఖంగా. కాబట్టి ఇవాళ మా ప్రధానమైనటువంటి డిమాండ్ మీద సేవాలాల్ సేన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీలో ఆ రెండు లక్షల పైబడినటువంటి ఏదైతే రైతు రుణమాఫీ ఉన్నదో ఆ రైతు రుణమాఫీని ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయాలనే డిమాండ్తోనే ఇవాళ ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం ప్రక్కన ఉన్నటువంటి ధర్నా చౌక్లో ఇవాళ సేవాలాల్ సేన ఆధ్వర్యంలో ఇవాళ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులను ఇవాళ అందరికీ కూడా రుణమాఫీ చేయాలనేసి ఎన్నో ఎన్నో హామీలు ఎన్నో హామీలు ఇవాళ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన ప్రజలకు చెప్పడం జరిగింది. కానీ వరాలు వరాలు వర్షం ఎలా కురుస్తుందో అలాగా వరాలు కురిచ కురిసేటట్టుగా ఇవాళ రుణమాఫీ విషయంలో అన్ని విషయాలలో కూడా ఇవాళ జరిగినటువంటి పరిస్థితి దాఖలాలు ఇవాళ కనబడతా ఉన్నాయి. కానీ ఇవాళ అన్ని అన్ని రకాలుగా హామీలు ఇవ్వడమే కాదు, హామీలు ఇచ్చిన తర్వాత ఆ హామీలను ఏ రకంగా నిర్వహించ ఏ రకంగా వాటిని ఇది చేయాలనేది కూడా తెలిసి ఉండాలి. ఇవాళ హామీలు అన్నిటిలో హామీలు ఇచ్చారు. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామన్నారు ప్రతి ఇంటికి, కానీ ఎవరికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు రాలేదు. ప్రతి ఒంటరి మహిళకు ఆరు వేల రూపాయలు ఇస్తామనేసి అన్నారు, కానీ ఇవాళ రెండు వేల రెండు వందల రూపాయలు మాత్రమే వాళ్ళకు చేరుతా ఉన్నాయి. అలాంటి పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చినటువంటి హామీలు అమలులో జరుగు జరుగుతూ ఉన్నాయి అనేసి ఒకవైపు గొప్పలు చెప్పుకుంటూ, ఒకవైపు ఇక వీళ్ళను అందరినీ కూడా ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి దాఖలాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ కనబడతా ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేసే ఏకైక డిమాండ్, ఇవాళ మీరు ఏదైతే అన్నారో మీరు ఏదైతే అన్నారో ఆ ప్రధానమైనటువంటి రుణమాఫీ విషయంలో రెండు లక్షల రూపాయలు ప్రతి రైతుకు ప్రతి రైతుకు ఆయన ఎంతైనా అప్పు ఉండని, ఆ అప్పుతో సంబంధం లేకుండా మీరు ఏదైతే అన్నారో రెండు లక్షల రూపాయలు ఆ రైతు అకౌంట్లో వేయాలనేసి మేము ప్రధానమైనటువంటి డిమాండ్ మీద ఇవాళ ఇక్కడ దీక్షకు కూర్చొని ఉన్నాము అనేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యూరియా కొరత ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో కృత్రిమ యూరియా కొరతను సృష్టిస్తూ ఉన్నారు. ఇవాళ ఆ కృత్రిమ కొరతను కూడా రాష్ట్ర ప్రభుత్వం మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రతి రైతుకు యూరియా కట్టలు అయితేంది, ఏ కట్ట ఏ మందైనా సరే ఇవాళ రైతులకు సకాలంలో వ్యవసాయానికి అందేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతలు తీసుకొని ఇవాళ ముందుకు తీసుకెళ్లాలనేసి తెలంగాణ రైతాంగానికి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తామనేసి ఎన్నికల్లో వాగ్దానం చేయడం జరిగింది. మరి కౌలు రైతులు ఏ పాపం చేశారనేది మేము మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నాం. కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఆనాడు మీరు ఇస్తామనేసి అన్నప్పుడే కదా రైతులు మిమ్మల్ని నమ్మి ఓటేసి మీకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేలా చేసింది ఈ రాష్ట్రంలో. కానీ వాళ్లకు మోసం చేయడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఏం లాభం వస్తుందో ఒకసారి మీరే అర్థం చేసుకోవాలి. ఈ అన్ని విషయాలు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఉంటారు. ఇక్కడ త్వరలోనే ఎలక్షన్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఆ ఎలక్షన్లో వీళ్ళ ఓటు బ్యాంక్ ఏందో మీకు తెలిసేటట్టు చేస్తారు. లేకపోతే మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా మీరు ఇచ్చిన హామీ ప్రతి హామీని నెరవేర్చేటట్టుగా మీరు చేయాలనేసి మేము ప్రధాన డిమాండ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి అనేసి తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై సేవాలాల్.
మిత్రుడు జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేష్ను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సేవాలాల్ సేన రాష్ట్ర రైతు సేన అధ్యక్షులు ఆర్ఐ వధువియాన స్వాగతం సుస్వాగతం.
కొత్తగూడెం దేశాన్ని భాగ్యం మనకు.
సంఘభావం తెలిపిన వాళ్ళకి మాకు. అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ముఖ్య రవి రాథోడ్ గారికి స్వాగతం సుస్వాగతం.
ఏ ఎవడు ఫోన్ ఫోన్ వీడియో ఎవడు దిగుతా దిగుతాడు.
జై సేవాలాల్,
జై సేవాలాల్.
పానీ.
జై సేవాలాల్, జై సేవాలాల్.
కళ్యాణ్ కళ్యాణ్
ఏ ఊట నేరా వెంకీ.
జై సేవాలాల్, జై బోలో సేవాలాల్ మహారాజ్ కి జై బోలో సేవాలాల్ మహారాజ్ కి జై సేవాలాల్.
సేవాలాల్ సేన రైతు సేన రాష్ట్ర అధ్యక్షులు భద్రు నాయక్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నారు.
या సేన స్టేజ్ पर बैठे जे ఉన్న రైతులనే జిల్లా అధ్యక్షులు సురేష్ నాయక్ ఉజ్ విధంగా
జిల్లా ప్రధాన కార్యదర్శి
వెంకటేష్ జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేష్ నాయకేనే,
ఎల్హెచ్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి
జిల్లా ప్రధాన
యా వర్కింగ్ ప్రెసిడెంట్ రవి రాథోడ్ భియానే, భియానా నాగరాజు నాయకేనే, మంగిలాల్ భియానే, సురేష్ నాయకేనే, భియా పవన్ కళ్యాణ్ భియానే, కిషన్ నాయక్ భియా, లక్ష్మణ్ నాయక్ భియా,
నాగరాజు నాయక్,
Ramesh Ramesh Nayak, Lalu Nayak, Veeranna Nayak, L H P S
LHP మద్దతుగా
జిల్లా ప్రధాన కార్యదర్శి Kusha Naik,
జిల్లా ప్రధాన కార్యదర్శి Hussain Naik, Usha Nayak, విజయ నాయక్,
Kushal Naik, Kushal Kushal Naik,
Suresh,
Suresh Naik,
Suresh Naik,
Balu,
Balu Naik,
Balu Naik,
Dev
yeah Balu Naik, Dev Singh Naik, Prem Kumar భయ్యా,
Dev Singh Dev Singh
బోడా రమేష్ నాయక్ జిల్లా ఉపాధ్యక్షులు.
రమేష్ నాయక్. సేన ఈ హృదయ కాలం కసనకత అనివార్య కారణాల వల్ల తమ దేఖరేచో ఈ వాతావరణం కొంచెం కనుక కొంచెం తమని మాలం
యూట్యూబ్
ఏ కారణాలే కాయ కజుకో తమని మాలం మా దేఖ్తువారు. ఇప్పటి వరకు నేను నేను మా ఊరి నుండి వెళ్ళి ఖమ్మం వచ్చిన, ఖమ్మం వచ్చి ఖమ్మంలో బస్సు ఎక్కేసరికి కూడా బస్సు ఎక్కి రావడం ఇటు చూస్తూ ఉన్న జర్నీలోనే అసలు వానలు విపరీతంగా. ఎందుకంటే రైతన్న ఈ దీక్షలో ఇంత పనిని కూడా ఇడిచిపెట్టి దీక్షలో కూర్చుండు అని అంటే ఇది ఆషామాషైన వ్యవహారం కాదనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ కూర్చున్నారంటే ఇక్కడ సమస్య ఉన్నదనే విషయం మనకందరికీ తెలుసు. ఎలక్షన్ల కన్నా ముందు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీ రెండు లక్షల రుణమాఫీ చేస్తానని ఇచ్చినటువంటి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మరి మాట తప్పినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎట్లా తప్పిందనంటే ఎలక్షన్ల కన్నా ముందు వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు మరి రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తామనేసి అన్నారు. కానీ గెలిచిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండే మాఫీ చేస్తాము అని చెప్పడం జరిగింది. మరి అది కాదు, ఎలక్షన్ల కన్నా ముందు కటాఫ్ డేట్లు అనేది రెండు వేల పద్దెనిమిది కానీ రెండు వేల పద్నాలుగు కానీ చెప్పలే. చెప్పకుండానే చెప్పనప్పుడే రైతులు ఏం చేసిందంటే మాకున్నటువంటి ఏదైతే అప్పులు ఉన్నాయో మాకు ఈ ప్రభుత్వం వస్తే గత ప్రభుత్వం చేసినటువంటి పరిపాలన బాగోలేదు, ఇప్పుడు మేము చేస్తారు, మన ప్రభుత్వం వస్తే చేస్తుందని అనుకొని రైతన్నలు కోటి ఆశలు పెట్టుకొని నమ్ముకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కోటి ఆశలు పెట్టి కోటి ఆశలతోని మరి ఓట్లేసి గద్దె మీద కుర్చీల మీద ఎక్కిస్తే మన రేవంత్ రెడ్డి గారిని ఇవాళ రైతులను మాయపేలం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది కాదు, రైతులకు మాయపేలం చేస్తే అయ్యే పరిస్థితి కాదు. ఇవాళ రైతన్న అహర్నిశలు కష్టపడి పంట పండించి మరి మార్కెట్కి తీసుకెళ్తే మరి రైతన్న పంటను గిట్టుబాటు ధర ఈయన కల్పించాలన్నా కమిషన్ దారు కల్పించాలా? మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. మనం పంట పండిస్తే కమిషన్ దారు రేటు చెప్తాడు మన పంటకు. ఇది కాదు, మన పంటకు మనం గిట్టుబాటు ధర మనకు ఎంత అయ్యిందనేది మనం చేసుకునేంత వరకు మనం పోరాటం చేయాల్సిన బాధ్యత మన రైతుల మీద ఉన్నదనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జై
ఎందుకంటే ఇవాళ ఈ ప్రభుత్వం వస్తే రైతులకు గిట్టుబాటు ధర వస్తుంది. ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి ఇబ్బంది పడుతుంటే నేను రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పారు. రెండు లక్షల రూపాయలు ఎంతమందికి రుణమాఫీ చేసిందనే విషయాన్ని కూడా వారు తెలియపరచాల్సిన అవసరం ఉన్నదనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ కౌలు రైతులు ఇరవై వేలు కానీ ముప్పై వేలు కానీ వడ్డీలకు తీసుకొచ్చి కౌలుకు చేస్తూ ఉంటే పంటలు ప్రకృతి కడుపులో విషం లేకుండా ఈసారి ఈ సంవత్సరం పంటలు పండితే ఆ పంటలకు గిట్టుబాటు ధర లేకుండా అయిపోతుందనంటే మన రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఎక్కడ ఏ ఏ రైతుల మీద ఎంతటి అభిమానం ఉన్నదనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రైతులు తలుచుకుంటే నిన్ను గద్దెనెక్కించింది కూడా ఈ రైతులే, మళ్ళీ నిన్ను దింపేది కూడా ఖచ్చితంగా రైతుల పక్షాన నువ్వు నిలబడకపోతే నిన్ను దింపేది కూడా ఈ రైతులే దింపుతారనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రైతులు పండించిన పంటకు పండించిన పంట ఏదైతే ఉన్నదో పత్తి కానీ మిర్చి కానీ వరి కానీ, వరికి మద్దతు ధర ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు. బోనస్ ఎక్కడైంది? బోగస్ అయిపోయింది. అది బోనస్ ఎంతమందికి వచ్చిందో నాకైతే తెలియదు, కానీ బోనస్ బోగస్ అయిపోయినటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రైతులు చాలామంది అవస్థలు పడుతూనే ఉన్నారు, అవస్థలు పడుతూ ఉన్నారు. ఎందుకనంటే రైతులు ఇంట్రెస్ట్కు తీసుకొచ్చి వ్యవసాయం మనకు ఏమో ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇవ్వాలి, కానీ ఇవాళ కరెంటు మనం చూస్తూ ఉన్నాం, కరెంటు ఇబ్బంది పెడతా ఉన్నది మనకు. నాణ్యమైన కరెంటు మనకి ఇవ్వాలి, అప్పుడే రైతుకు చేతి నిండా పని ఉంటుంది. రైతుకు నాణ్యమైన ఇత్తనాలు ఇవ్వాలి, మరి అప్పుడే రైతు భరోసాగా నేను పంట పండియాలని నాణ్యమైన ఇత్తనం ఇచ్చినప్పుడు నాణ్యమైన పంట పండియడానికి రైతు ముందుకు వస్తాడు. మరి రైతుకు కల్తీ విత్తనాలు ఇచ్చి కనుక మనకు ఇది చేస్తే మరి రైతు ఎక్కడ ఇబ్బంది పడతాడు? మరి తీసుకొచ్చిన విత్తనాలు తీసుకొని చేలలో వేస్తే ఆయన కనీసానికి పంట కూడా దిగుబడి రాకుండా మరి అస్తవ్యవస్థలు పడుతూ ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇట్లాంటి దాంట్లో కూడా రైతులను రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరేది, రైతుకు కేంద్రానికి అనుసంధానం చేసి రైతులకు మద్దతు ధర ఇచ్చి ఇప్పించేంత వరకు మరి రాష్ట్రంతో మన ఉద్యమం కానీ రాస్తారోకులు కానీ ధర్నాలు కానీ చేయడానికి వెనకాడము. ఇవాళ వాన అయినా సరే వెనకాడకుండా వచ్చిన మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎంత పని ఉన్నప్పటికీ కూడా ఉద్యమ శక్తుల ఒక వీర వనితల్లాగా ఝాన్సీ లక్ష్మీబాయి లెక్క ఉద్యమ శక్తులుగా వచ్చి మీరు ఇలా కూర్చున్నారంటే పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం మనకున్నది. రైతన్నలకు ఒకటే నేను కోరేది, ఇవాళ ఎవరికి భయ భయపడాల్సిన అవసరం లేదు.
రైతు దీక్ష.
ఇవాళ ఏడీ గారు ఉన్నారు, జేడీ గారు ఉన్నారు, ఏవోలు ఉన్నారు, ఏఈఓలు ఉన్నారు. ఎక్కడన్నా మన క్షేత్రస్థాయిలో వచ్చి ప్రదర్శనలు పత్తి చేలలో కానీ మిర్చి చేలలో కానీ ఎక్కడన్నా దోమ ఉన్నదా, ఏమున్నది, ఏ వైరస్ ఉన్నది, లద్దె పురుగులు ఉన్నాయా, పచ్చ పురుగులు ఉన్నాయా, ఏనాడైనా వచ్చి పర్యవేక్షణ చేసినటువంటి రోజులు మనం చూసినామా?
మనం చూసినామా? చూడలే. మరి వాళ్ళు ఎక్కడ నిద్రపోతున్నారు అనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ కం ఈ కొత్తగూడెం జిల్లాలో ఏది చేసినా కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఎక్కువ శాతం రైతులు పంటలు పండించే రైతులు ఉన్నారు. వాళ్ళు నష్టపోతారు. ఇలా నష్ట వాళ్ళు నష్టపోతారు. నష్టపోనీయకుండా ఇలా చూస్తూ వస్తున్నా నేను పత్తి చేలు మామూలుగా కాపుకొస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మరి ఈ కాపు కనుక మనకు ఈ కాపు కనుక మనకు రాకపోతే మన కుటుంబం ఎట్లా? అయితే మనం ఈ ఈ పంట చేతికి వచ్చిందనక మనం చూస్తాం. చేతికి వచ్చిన తర్వాత మనం తీసుకుపోయి మార్కెట్లో వేస్తే దానికి ఎవరో దళారి దానికి మోసం చేసి అక్కడ ప ఏడు వేలు ఎనిమిది వేలు కనుక ఉంటే మనకు ఐదు వేలకు ఆరు వేలకు తీసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ కమిషన్దారులకు ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి అనుసంధానం కమిషన్ల ద్వారా వాళ్ళ కమిషన్లు పోతున్నాయి కాబట్టి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు రేటు మాట్లాడుతున్నారు. కాబట్టి అట్టాటి చేయకుండా అరికట్టాల్సిన అవసరం మన రైతుల మీద ఉన్నది. ఒకరోజు ఒకరోజు ఉపాసం ఉన్న ఉప్పిడి ఉపాసం ఉండైనా సరే మనం దీని గురించి ఉద్యమం ఈ జిల్లా నుండి స్టార్ట్ చేసినాం. ప్రతి జిల్లాకు ఇదే ఉద్యమం స్టార్ట్ కావాలి. దీంతో చినుకు చినుకై ఒక కాలువ కాలువ సముద్రంగా మారి మన పరి మన సమస్యలను మనం పరిష్కరించేంత వరకు మన ఉద్యమం చేయాల్సిందే. లేదంటే మనం ఏదైనా కానీ ప్రభుత్వం మెడలు వంచనా మన సమస్యలను మనం పరిష్కరించేంత వరకు ఉద్యమాలు చేయాల్సిందేననేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై సేవాలాల్, జై సేవాలాల్ సేన.
సేవాలాల్ సేన భద్రాద్రి జిల్లా ప్రధాన కార్యదర్శి లావడ్య వెంకటేష్ నాయక్ మాట్లాడతారు.
నమస్తే, అందరికీ నమస్కారం. ఈనాటి రైతు నిరాహార దీక్షకి విచ్చేసిన రైతు సేన రాష్ట్ర అధ్యక్షులు భద్రునాయక్ గారికి, అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రవి రాథోడ్ గారికి, అదేవిధంగా ధర్మ జాగరణ జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంగిలాల్ నాయక్ గారికి, అదేవిధంగా నా తోటి జిల్లా మిత్రులకు, ఇంకో విషయం ఏంటంటే మా జిల్లా అధ్యక్షులు గారికి, అదేవిధంగా మండల నాయకులకి, మండల అధ్యక్షులకి, అదేవిధంగా మహిళా మహిళలకి, అదేవిధంగా రైతు సేన నాయకులకి, రైతులకి ప్రతి ఒక్కగా ధన్యవాదాలు. మొదటిగా రైతు నిరాహార దీక్ష ఎందుకు చేస్తున్నామంటే, ఏదైతే గత ఎలక్షన్ మూమెంట్లో రైతు రుణమాఫీ అని ఏదైతే చెప్పిండో రేవంత్ రెడ్డి గారు తక్షణమే ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో సేవాలాల్ సేనగా ఇదే జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి కాదు, ఇప్పుడు మొదటిసారిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి ఉద్యమం స్టార్ట్ చేసినాం. ఇదే సేవాలాల్ సేన ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఇరవై మూడు జిల్లాలు ఉన్నాయో ప్రతి ఒక్క జిల్లాలో ఇదే కార్యక్రమం చేస్తాం. గవర్నమెంట్కి దించేదాకా రాబోయే ఎలక్షన్లో బరాబర్ దించుతాం. ఎందుకంటే రైతు రెండు లక్షలు పై పై ఉన్న నువ్వు చెప్పిన మాట రెండు లక్షలు కంపల్సరీ మాఫీ చేయాల్సిందే. చేయని ఎడల మేము కంపల్సరీ ప్రతి ఒక్క జిల్లాలో అడ్డుకుంటామని ఈ సభ ద్వారా తెలుసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
జై సేవాలాల్ సేన, జై సేవాలాల్ సేన.
దేశానికి రాష్ట్రానికి అన్నం పెట్టే రైతు ఇబ్బందులు పడితే రాష్ట్ర ప్రభుత్వానికి చా మంచిది కాదని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్న, ధర్నా చేస్తున్న సేవాలాల్ సేన భద్రాద్రి జిల్లా అధ్యక్షులు సురేష్ నాయక్ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
బండి పంచర్ అయింది. బండి పంచర్ అయింది. బండి పంచర్ అయ్యిందా? మునాకైతే.
దీక్షలో భాగంగా మనకు సంఘీభావం తెలపడానికి సేవాలాల్ సేన జిల్లా ప్రధాన జిల్లా ఉపాధ్యక్షులు జిల్లా ఉపాధ్యక్షులు భట్టు హుసేన్ నాయక్ గారు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. రెండు మాటలు మాట్లాడుతున్నాను.
సేవాలాల్ సేన దీక్ష చేపట్టారు.
రైతు రైతులు ఉంటేనే దేశం, రైతులు ఉంటేనే రాష్ట్రం. ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు సురేష్ తమ్ముడికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే కూర్చున్న దీక్షలు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే సేవాలాల్ అంటే రైతు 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 పక్షపాతి. సేవాలాల్ అంటే రైతులు ప్రజల కోసం కొట్లాడే పార్టీ. ఎందుకంటే
రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మోసం చేసిన రేవంత్ రెడ్డి రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ చేయలే. ఈ కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తానా అది ఇయ్యలే. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యలే. ఇలా భూమి లేని వాళ్ళకు పన్నెండు వేలు ఇస్తానా అవి కూడా ఇయ్యలే. ఈయన రైతులకు మోసం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే నాలుగు వందల యాభై హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
తోడుజో మా కాడ జోరు.
ఎందుకంటే సేవాలాల్ సేన అన్ని జిల్లాల అన్ని జిల్లాల దీక్ష చేస్తే బాగుంటుంది. ఎందుకంటే సీఎంకి కూడా మెసేజ్ పోవాలి, సీఎంకి కూడా ఒక మెసేజ్ పోవాలి. ఇది సేవాలాల్ సేన అంటే ఇది ఉద్యమ పార్టీ, ఇది ఉద్యమం చేసే సేవాలాల్ సైనికులు. సేవాలాల్ అంటేనే పోరాటం, సేవాలాల్ సంఘం అంటేనే ఒక గౌరవం, సంఘం అంటే ఒక పోరాటం, సంఘం అంటేనే ఒక విశ్వాసం. సేవాలాల్ అంటే సేవాలాల్ అంటే రాష్ట్రం మొత్తంలో సేవాలాల్ పేరే సేవాలాల్ సేనే కొట్లాడుతారు.